ెడ్డి గారు మరి బహుశా నిన్న తమ్ముడు రెడ్డికి పోంగానే ఇన్సెక్యూర్ ఫీల్ అయినట్టున్నాడు అయితే ఆయన పోస్ట్ ఎక్కడ పోతుందో ఇట్లన్నా కానీ కొంచెం ప్లీజ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు మహేష్ రెడ్డికి ఆధారాలు ఎక్కడికి వెళ్ళి భయపడ్డాడట రెండు రోజుల నుంచే సెక్రటేరియట్ లో ఆరో ఫ్లోర్ కి ఎవరిని రాణిస్తారు ఆయన ఆరో ఫ్లోర్ కి రాణిస్తారు నా బీటెక్స్ కూడా బయటపడ్డాది అని చెప్పి బట్టి గారు కూడా రెండు ఫ్లోర్లు మొత్తం సెక్యూరిటీ పెట్టుకుని పోలీసులు వాళ్ళు నింపేసిండట సెకండ్ ఫ్లోర్ కి ర్యానీ చేయకుండా బట్టి సెక్యూరిటీ పెట్టుకున్నాడు ఆరు ఫ్లార్ గారు బ్యాన్ చేసేసిండు నా ఆధారాలు ఎట్లా బయటకు పోతున్నాయి ఈ వాస్తవాలు ఎట్లా తెలుస్తున్నాయి మహేష్ రెడ్డి కానీ మొత్తం ఆ ఫ్లోర్ ఫ్లోర్ వాళ్ళు హైజాక్ చేసి బ్లాక్ చేసుకుని పెట్టుకుంటున్నారు అదే చెప్తా ఉన్నాను సిబిఐకి ఇవ్వాలంటే రాష్ట్ర ప్రభుత్వము ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం రిటర్న్ రాయాలా పర్మిషన్ ఇవ్వాలి కాబట్టి ఆయన అది ఇవ్వకుండా తన దగ్గర పెట్టుకుని ఆధారం సేకరించుకొని ఈ సెటిల్మెంట్ చేస్తుంటాయి మా అనుమానం తప్పకుండా వెళ్తాం దీన్ని మీరు ఇప్పుడే ఆదాయలు బయట పెట్టాము ఇప్పుడే కదా మేము ముందుకు వచ్చినాము ఇంకా చాలా సమయం ఉన్నది ఇంకా సినిమా ఉన్నది ఒకవేళ షిండెన్ లేకుంటే పాపం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మహూర్ నగర్ నా మీద కాన్స్పలేసి నడుస్తుందని ఎందుకు చెప్పుకునే పరిస్థితి వచ్చింది ఒక ముఖ్యమంత్రి తాను నా నియోజకవర్గంలో ఓడగొట్టే ప్రయత్నం జరుగుతున్నది నా వెనుక కొంతమంది దృష్టి కొంతమంది పడ్డరు నన్ను ఓడించే ప్రయత్నం చేస్తుండ్రు నా వెంత కాన్స్పలేసి నడుస్తుంది ముఖ్యమంత్రి చెప్పుకునే పరిస్థితి వచ్చిందంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలా ఎంత ఇన్సెక్యూరిటీగా ఈ ప్రభుత్వం ఉన్నదో పబ్లిక్ ఉన్న అంశాలు ప్రజలకు సంబంధించిన అంశాలు ఏమైనా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ప్రజల దృష్టికి తీసుకెళ్లడం మా బాధ్యత ప్రజలు మాకు అపోజిషన్ లీడర్ గా పాత్ర ఇచ్చిండ్రు ప్రజల గొంతుకై మేము మాట్లాడడం మా బాధ్యత ఎనీథింగ్ థ్యాంక్ యూ సో మచ్